సీరియల్లో ఏం జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రుద్రాణి అంటే దొంగ అని నిరూపించిన బుల్లి స్వరాజ్. అసలు బుల్లి స్వరాజ్ ఏం చేశాడు? రుద్రాన్ని ఏ విధంగా ఇరికించాడు? కనకంతో కలిసి ఎలాంటి ప్లాన్లు అయితే చేశాడు? రుద్రాన్ని నుంచి రేవతిని బుల్లి స్వరాజ్ కాపాడుకున్నాడా? లాంటి వివరాలైతే ఈ వీడియోలో చూద్దాం. రుద్రాని జాగ్రత్తగా కావ్య నగను దొంగలించైతే రేవతి హ్యాండ్ బ్యాగ్లో వేసేసింది. ఇక రేవతిని ముసుగు తీయించే ప్రయత్నంలో అయితే విజయం నాదే అనుకుంది రుద్రాని. కానీ మనం ముందే ఊహించినట్టు అంత వేగంగా దొరికేస్తే ఇక కథ ఎటు వెళ్తుంది? సో కనకం రుద్రానికి అయితే ఎదురు దెబ్బ కొడుతుంది. ఈ క్రమంలోనే బుల్లి స్వరాజ్తో అయితే కలిసి రుద్రాన్ని చిత్తు చేయడం, బుల్లి స్వరాజ్తో కనకమైతే రుద్రాన్ని చిత్తు చేయడానికి చేసే ప్లాన్ అయితే కీలకంగా మారింది. అసలు ఏం చేశారో పూర్తిగా తెలుసుకుందాం. కావ్య, మీ అత్త నీకు ఇచ్చిన నీకు ప్రేమ మీద ఇచ్చిన నెక్లెస్ నువ్వు ఎందుకు వేసుకోలేదు అని తను రుద్రాని కావ్యని అడుగుతుంది. ఏ తను పెట్టిన నెక్లెస్ నీకు నచ్చలేదా అని వెటకారంగా అడుగుతుంది పుల్లలు పెట్టడానికి అనమాట. సో తను పెట్టిన నెక్లెస్ ఎందుకు వేసుకోలేదని అడిగితే ఇక రుద్రాని అడిగిన వెంటనే కావ్య అయితే తన రూమ్కి వెళ్ళి నెక్లెస్ వేసుకోవడానికి వెళ్తుంది. వెళ్ళు వెళ్ళు, మీ అత్త నీ మీద నీకున్న నిరూపించుకో అని డ్రామా అయితే మొదలు పెట్టేస్తుంది రుద్రాణి. ఇక అపర్ణాదేవి కూడా సంబరంగా, వెళ్ళు కావ్య, వండి వండింది చేసింది చాలు, నువ్వు వెళ్ళి ముందు ఆ నెక్లెస్ పెట్టుకొని రా అని పంపిస్తుంది. ఇక కళావతి నెక్లెస్ కోసం వెళ్ళి లోపల నెక్లెస్ కనిపించకపోవడంతో ఇక షాక్ అవుతుందన్నమాట. కబోర్డ్స్ అన్నీ వెతికి వెతికి విసుగుతో అయోమయంగా అయోమయంగా బయటికి వచ్చి నెక్లెస్ కనిపించడం లేదత్తయ్య అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇక ఆ మాట విని అందరూ అని షాక్ అవుతారు. రుద్రాని రాహుల్ తప్ప అంతా షాక్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎలా పోయింది అంటుంది అపర్ణాదేవి అయోమయంగా. ఎలా పోయింది అని కావ్యని అడిగితే ఏం చెబుతుంది వదినా, మనమే కొనుక్కోవాలి, ఇక మిగిలింది పని మనిషి రత్తాలే, మన ఇంట్లో ఇంకెవరు బయట వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒసే రత్తాలు అని పిలుస్తుంది ఇంకా రుద్రాణి. ఏంటమ్మా అంటుంది, ఎంట్రీ ఇస్తుంది రత్తాలు. ఇదిగో రత్తాలు, కావ్య నెక్లెసు ఏమైనా తీసావా అని అంటుంది రుద్రాణి. అమ్మగారు నన్ను అనుమానిస్తే ఊరుకోను, ధాన్యలక్ష్మి అమ్మగారు ఎన్నోసార్లు తన నగలు పారేసుకుంటే నేనే తీసుకొచ్చి ఇచ్చాను, అలాంటిది నన్ను దొంగనంటారా, నేను అడిగింది ఆవిడ్ని అంటుంది రత్తాలు కోపంగా.
దాంతో ధాన్యం, అవును ఇది నిజమే, రత్తాలు దొంగతనం చేసే మనిషి అయితే కాదు అంటుంది. దాంతో రుద్రాని, ఇదిగో రత్తాలు, నీ మీద మాకేం అనుమానం లేదు, ఊరికే పిలిచానంతే అంటుంది ఇంకా రుద్రాని. ఇంట్లో ఉన్నవాళ్ళు ఎవరూ నెక్లెస్ తీయకపోతే ఇంకా మరి ఎలా పోయింది అంటాడు రాజు కోపంగా. అయితే ఇంట్లో వాళ్ళు తీసే అవకాశం లేనప్పుడు ఇంటికి వచ్చిన కొత్త వాళ్ళే కదా తీస్తారు అని అంటుంది. రుద్రాని మాటలకు అందరూ ఇంకా షాక్ అవుతారనమాట. ఇందిరాదేవి అయితే కోపంగా, రుద్రాణి ఏమంటున్నావు నువ్వు అంటుంది నిజం తెలుసుకోకుండా ఏం ఏం మాట్లాడుతున్నావు అంటే, అంటే అమ్మా ఇంటికి కొత్తగా వచ్చింది ఎవరు, ఈ రాధే కదా, తనే తీసి ఉంటుందో అంటున్నాను అని మీ అందరికీ అది షాకింగ్గా అనిపించచ్చు, కానీ నేను చెప్పేదే నిజం అని కావాలంటే తన్నే అడగండి అని అంటుంది రుద్రాణి. పిచ్చి పిచ్చిగా వాగావంటే చంపేస్తాను, తను అలాంటి మనిషి కాదు అంటుంది ఇందిరాదేవి కోపంగా. అది నువ్వెలా చెప్పగలవమ్మా, రాధ వచ్చింది ఈరోజే కదా, పైగా తన వాలకం కూడా అలానే ఉంది, కాస్త కక్కుర్తి పడినట్లు ఉంది అంటుంది రుద్రాణి. రుద్రాణి వాగుతుంది. రాధగా ఉన్న రేవతి, లేదండి నేను అలాంటి దాన్ని కాదు, అసలు కావ్య రూములోకే నేను వెళ్ళలేదు అంటుంది. దొరికే దొరికేదాకా అందరూ దొరలే, ఎలా నమ్మాలి నిన్ను అని ఇంకా రుద్రాణి వాగుతూనే ఉంటుంది. ఇక రుద్రాణి మాటలకైతే రాజుకు చాలా కోపం వస్తుంది. అత్తయ్య చాలా ఆపండి, తను నాకు అక్కతో సమానం, తను అలాంటిది కాదు అంటాడు ఇక రాజు కూడా కోపంగా. అయితే అయ్యో రాజు, అక్క అలాంటిదే కానీ అక్క లాంటిదే కానీ అక్క కాదుగా, నాలుగు మంచి మాటలు మాట్లాడితే కరిగిపోయే మనసు నీది, నీకేం తెలియదు ఆగు అంటూ రుద్రాని రేవతి హ్యాండ్ బ్యాగ్ చెక్ చేయాలని ఫిక్స్ అయిపోతుందనమాట. ఇక చివరికి స్వప్న, కావ్య, ఇందిరాదేవి, అపర్ణాదేవి, సుభాష్, ప్రకాష్ ఇలా ఎంతమంది చెప్పినా అందరి నోరు మూయించి బ్యాగ్ అయితే చెక్ చేయాల్సిందే అంటూ ఉంటుంది రుద్రాణి. రేవతి కూడా చెక్ చేయమని అనడంతో ఇక రుద్రానికి పని ఈజీ అవుతుందన్నమాట. అయితే రేవతి హ్యాండ్ బ్యాగ్లో ఆ నెక్లెస్ ఉండదు. సో రుద్రాణి ఇంకా బిత్తరపోవడం జరుగుతుంది. ఇక హ్యాండ్ బ్యాగ్ మొత్తం తిరిగేసిన తర్వాత రుద్రాణి అంత గుర్రుగా సమాధానం చెప్పు, తనే తీసి ఉంటుందని అంత ఖచ్చితంగా నువ్వు ఎలా మాట్లాడావు ఎలా మాట్లాడావు అంటూ అంత గొంటు పట్టుకున్నంత పని చేస్తారనమాట. ఈలోపు కనకం బుల్లిస్వరాజ్ పైనుంచి మెట్లు దిగి వస్తారు. ఆ నెక్లెస్ ఎక్కడుందో నేను చూశాను, నాకు తెలుసు అంటాడు స్వరాజ్. రే ఫ్రెండు, నీకెలా తెలుసురా, నెక్లెస్ ఎక్కడ చూసావు అంటుంది అపర్ణాదేవి అయోమయంగా. రా చూపిస్తాను అంటూ రుద్రాని గదిని తీసుకొని వెళ్ళి రుద్రాని గదిలోనే ఒక కబోర్డు చూపించి ఇందులోనే నెక్లెస్ చూశాను ఫ్రెండు అంటాడు ఇంకా స్వరాజ్. అపర్ణాదేవి ఆ కబోర్డు తీసి నెక్లెస్ సాకు అవడం జరుగుతుంది అనేసి ఇక నెక్లెస్ పట్టుకొని బుడ్డోడితో కిందకు వెళ్తుంది. రుద్రాని ఆత్రంగా దొరికిందా, ఎక్కడ దొరికింది అంటే నీ గదిలోనే దొరికింది అంటుంది ఇంకా అపర్ణాదేవి. బెత్తరపోతుంది రుద్రాని. చేతిలోని హ్యాండ్ బ్యాగ్లోని సాకులో ఎగరేస్తుంది ఇంకా బ్యాగ్ని కిందకి. ఇక స్వప్న అందుకుంటుంది. నీ కొడుకే దొంగ అనుకున్నా, ఎక్కడికో మూలాలు ఎక్కడో ఉన్నాయేమో అనుకున్నా అంటూ ఇంకా అవమానకరంగా వాయించేస్తూ ఉంటుంది. ఇదేం బుద్ధి అని ఇంట్లో ఒక్కో మాట అంటూ ఉంటారు ఇంకా రుద్రాని. నేనే దొంగతనం చేస్తే నేనే ఎందుకు నెక్లెస్ కోసం వెతకమంటాను అంటుంది ఇంకా రుద్రాని. రుద్రాని తాను దొంగతనం చేయలేదని లాజిక్ ఎన్ని పాయింట్స్ చెప్పినా ఏమో దానిలో ఏం దొంగ తిరుగుడు ఎవరు ఉందో అంటారో అంత. దాంతో రుద్రాని దోషిగా ఇంకా నిలబడుతూ ఉంటుంది అందరి ముందు. ఇక ప్రకాశం, అంబా రుద్రాని దొంగ బుద్ధి, మన ఆకలిని ఎందుకు చంపుకోవాలి, మన ఆనందాన్ని ఎందుకు ఆపుకోవాలి, పదండి తిందా అంటాడు. అవును ఆకలేస్తుంది అంటుంది అపర్ణదేవి. అప్పుడే రాజు కావ్య ముసుగులో ఉన్న రేవతి ముందుకు వెళ్ళి సారీ అక్క ఏమనుకోవద్దు అనడంతో పర్లేదు తమ్ముడు అంటుంది రుద్ర రేవతి. ఇక రేవతిని తీసుకొని రాజు కావ్య రుద్రాన్ని పక్క నుంచి వెళ్తూ రాజు కోపంగా రుద్రాని వైపు చూస్తాడనమాట. అంతా తినడానికి వెళ్ళిపోయాక అక్కడ రుద్రాని కనకం బుల్లి స్వరాజ్ మాత్రమే ఉంటారు. ఆ కింద పడిన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని ఎవరు తీ హ్యాండ్ బ్యాగ్ ఎవరు తీస్తారు అంటాడు రుద్రాని బుల్లి స్వరాజ్. దాంతో కోపంగా ఆ హ్యాండ్ బ్యాగ్ తీసి మళ్ళీ విసిరి అక్కడి నుంచి పోతుంది రుద్రాని. ఇక వెంటనే కనకం బుల్లి స్వరాజ్ అయిపోయి కొట్టుకొని సంబరపడతారు. అయితే సీన్ కట్ చేస్తే రుద్రాని తన గదిలోకి పోయి ఎలా ఎలా జరిగింది అని నేను నెక్లెస్ హ్యాండ్ బ్యాగ్లో వేస్తే ఇక్కడికి ఎలా వచ్చింది అని తిరిగి గింజుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కనకం బుల్లి స్వరాజు ఇంకా గదిలోకి వస్తారనమాట. సో అప్పుడు గుమ్మం దగ్గర నిలబడి గుర్రుగా చూస్తూ ఉంటాడు ఇక స్వరాజు. ఏంటి అలా చూస్తున్నారు అంటుంది రుద్రాని. ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నారు కదా మీ ఆంటీ మీరు అని నేను సలహా ఇద్దామని వచ్చా అంటాడు బుల్లి స్వరాజ్. నాకేమీ సలహాలు అవసరం లేదు, వెళ్ళండి మీరు అంటుంది రుద్రాని గుర్రుగా. వెంటనే కనకం బుల్లి స్వరాజ్ని తీసుకుని నేరుగా గదిలోకి వస్తుందనమాట. మీకు సలహా అవసరం లేకపోయినా మీరు ఆలోచించేది నెక్లెస్ గురించే కదా, కాకి తీసుకొచ్చి ఉంటుంది మీ గదిలోకి అంటాడు ఇక బుల్లి స్వరాజ్. వాట్ కాక అంటుంది రుద్రాని అయోమయంగా.
అయ్యో ఆంటీ, మీకు కాకి కథ తెలియదా? ఒక చెట్టు మీద కాకి గుడ్లను రోజు పాము తినేసేదట. అందుకే కాకి రోజు పాము బాధపడలేక ఒక రాణిగారి గొలుసుని తీసుకొచ్చి రాజుభట్ల కళ్ళ ముందే ఆ పాము పుట్టలో వేసేసింది. పాము పుట్టలో. అది చూసిన రాజుభట్లు ఆ పాము పుట్టను తవ్వి పామును చంపేసి గొలుసు తీసుకుని పోయారట. అప్పటి నుంచి కాకి ఆ పాము బాధ తప్పిందనమాట అని కథ చెబుతాడు బుల్లోడు. కథ చాలా బాగుంది డార్లింగ్ అంటుంది ఇంకా కనకం నవ్వుతూ. అయితే దీని నీతి కథ ఇంకా ఇంకా బాగుంటుంది అని చెబుతూ ఉంటాడు రుద్రాని వైపు తిరిగి. మనం ఒకరికి అన్యాయం చేయాలనుకుంటే ముందు మనమే ఆ అన్యాయం అయిపోతాం అంటాడు రుద్రాని షాక్ అయ్యి ఇంకా రగిలిపోతూ ఉంటుంది. అయితే రుద్రాని కోపంగా ఇవన్నీ నాకెందుకు చెబుతున్నా అంటుంది. నువ్వు నెక్లెస్ మా అమ్మ బ్యాగులో వేయడం నాకు తెలియదు అనుకున్నారా? అందుకే అందులోంచి తీసి నీ గదిలో పెట్టాను, గుర్తుపెట్టుకో, మా అమ్మకి నేను ఉన్నాను, మా అమ్మ జోలికి రావద్దు అని పెద్ద వార్నింగ్ ఇస్తాడు బుడ్డోడు. వెంటనే డార్లింగ్ నీ ఫోన్ ఇవ్వు, ఈ టైంలో మంచి పాట ఉండాలి అంటూ కనకం ఫోన్ తీసుకుని అనుకున్నది ఒకటి అయినది ఒకటి అంటూ సాంగ్ ప్లే చేసి మరి రుద్రానికి సిరిక్కిస్తాడు బుల్లేశ్వరరావు. ఇక మొత్తాన్ని బుల్లోడు వార్నింగ్ అయితే అదిరింది. కానీ రుద్రాని అలాంటిదో అందరికీ తెలుసు. ఆమె ఎలా చేసిందని బుల్లేశ్వరరావు చేతి అందరిలో చెప్పిస్తే సీరియల్ అయిపోతుందన్న ఒక్క బాధ తప్పితే మరొకటి ఉండదు. రుద్రాని కుట్రలను స్వప్న సాటుగా వింటూ ఉంటుంది. ఆ సమస్య వరకు సాల్వ్ చేస్తూ ఉంటుంది. కనకం అయితే తెలుసుకుంటుంది ఆ సమస్య. ఇక రుద్రాని ఇలాంటిది అని కానీ ఏదో మైక వచ్చి కదా మర్చిపోయిన వాళ్ళలా మారిపోతుంటారు సమస్య వచ్చేసరికి అనమాట. సో ఎందుకంటే రుద్రాని రాహుల్ ఆ ఇంట్లో లేకపోతే సమస్యలు రావు కదా, కాబట్టి వాళ్ళు ఉండాలి. సమస్యలు లేకపోతే స్టోరీ ఉండదు. కాబట్టి స్టోరీ ఉండాలంటే వీళ్ళిద్దరూ ఆ ఇంట్లోనే ఉండాలి. రుద్రాని ఏదో ఒక ప్లాన్ చేస్తూ ఎవరినో ఒకటి బాధ పెడుతూ ఉండాలి. ఇలా ఉండకపోతే సీరియల్ అనేది ముగుస్తుంది. సో బుడ్డోడు వార్నింగ్ తర్వాత రుద్రాని మారిపోతుందంటే రుద్రాని ఎందుకు మారుతుంది? మారిపోతే కథ ఏముంటుంది? సో మారదు. అయితే ఇక రుద్రాని అయితే ఇంకో ప్లాన్ చేస్తుంది. డ్యాన్స్ వంకతో రేవతి ముసుగుని తొలగించడానికి అయితే ప్లాన్ చేస్తుంది. మరి ఆ రేవతి ముసుగుని తొలగించిందా, రేవతి దొరికిందా లేదా, రుద్రానికి తిరిగి వాయింపయిందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye bye.